కాయ ఏం చేసిండు? లేవా?
హాయ్ మమ్మీ చూపాడు. గుడ్ మార్నింగ్ చెప్పు మమ్మీకి.
Good morning mummy.
దగ్గులేసిందా రానా? మమ్మీ చల్లగా ఉందిగా. రానా
నాకు చలి పెడుతుంది.
చలి పెడుతుంది మరి. ఏయ్, మళ్ళీ, ఏయ్! పిచ్చా?
ఏ
అడుగురు
నాన్న జల్ది మొక్క బ్రష్ చేసుకోరి.
అవో డాడీ టైం అవుతుంది,
టైం అయింది నడువు, బెల్లు కొడతారు మళ్ళా.
టైం అవుతుంది నడువురి.
ఆట వస్తాను గేట్లో గేట్ అవతల.
ఏం కాదు, నడు నడు నడు. రానాకు డ్రెస్ ఇవ్వలేదు, చిన్నగా ఒకదానికి ఇచ్చారు డ్రెస్, అది కూడా స్పోర్ట్స్ డ్రెస్ ఇచ్చారు. ఇంకా రానాకైతే ఏ డ్రెస్ ఇవ్వలేదు. ఇంకా ఏదో జర షూ వేసినా జర కొత్త మురిపం కదా. బాగుందా షూ రానా?
నాయకుడు బాగుంది.
ఇక్కడ బాగున్నాయా?
పెట్టుకో, అన్ని అన్ని పెట్టుకో.
పెన్సిల్ పెన్సిల్ లేదు లేదు, అయిపోయింది కదా.
పెన్సిల్ లేదా నీకు? లేదా? ఏం చేస్తుర్రా? తింటుర్రా లేకపోతే
ఏ పాప రాసుకుంటున్నాం, తింటున్నాం అవి. అదే నేను ఎప్పుడు తీసుకున్నా?
ఎప్పుడు తీసుకున్నావు?
అప్పుడు తీసుకున్నా, వారం రోజులు అవుతుంది. మాకు డ్రాయింగ్ డ్రాయింగ్ పోటీ ఉంది.
ఏముంది ఇప్పుడు ఏం ఏం కావాలి మా టెస్ట్ ఉంటే?
నెక్స్ట్ పాపా
ఏం చెప్పినా ఏం కావాలి
నాకు రైటింగ్ పోటీ ఉంది, డ్రాయింగ్ పోటీ ఉంది, కావాలి.
తీసుకో మరి.
నేను తీసుకుంటా.
నీకేం కావాలి?
టీచర్ నీకు చెప్పిందా? టీచర్ చెప్తేనే తీసుకోవాలి.
అవసరం లేదు. టీ టీ
ఎగ్జామ్ నువ్వే ఏమన్నా ఎగ్జామ్ ఉన్నప్పుడే తీసుకోమన్నా.
ఏం ఏం తీసుకోమా నేను? ప్యాడా అవసరం లేదు. దా
బాయ్ మమ్మీ.
బాయ్ భారత అన్ని పెట్టుకురా.
అబ్బా బుడదా.
ఎన్ని చెప్పులు ఉన్నాయి? మనుషుల పేరుకేమో నలుగురము, చెప్పులేమో పది మందికి ఉన్నాయి. ఈ స్టాండ్ తీస్తారు, చెప్పుల స్టాండ్ తీస్తే దాని మీద ఎక్కి అయ్యో కొత్త సబ్బు.
మళ్ళీ
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగుర్రా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Saturday. ఈరోజు నాకు డ్యూటీ లేదు, అట్నే ఏంటి కొంచెం బ్యాంక్ పని మీద బయటకైతే వెళ్తున్నాము. ఫస్ట్ గుడికి పోతున్నాము. గుడికి పోయి ఏ ఊరు అలియాబాద్ రత్నాలయం టెంపుల్ పోయి అట్లకేంచి అట్నే మళ్ళీ నాకు ఆధార్ కార్డులో కొంచెం ప్రాబ్లం ఉంది, ఆధార్ కార్డు కూడా చేయించుకోవాలి.
అలియా ratnalayam.
ఈ రోజు హాలిడే దొరికినందుకు, ఈ రోజు నాకు లీవ్ హాలిడే దొరికినందుకు ఇక ఉన్న పనులు మొత్తం చేసేసుకోవాలనేసి అనుకుంటున్నా. రేపు సండే కదా, ఈ సండే అయితే ఇక ఎవరు బిజీలో ఎవరు పనులు వాళ్ళు ఉంటాయి కాబట్టి రేపు ఓకేనా. ఇప్పుడైతే గుడికి అయితే బయలుదేరుతున్నాము. వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
గుళ్ళో వచ్చినాక దిగుదాం, గుళ్ళో వచ్చినాక దిగుదాం.
పా చెప్పులు ఇడిపా.
బాంబు తీసుకుంటే అయిపోగా మనకి
ఏడ బండికి తెప్పించినాం.
ఏమైనా
ఫార్టీయా?
కొబ్బరికాయల కాడ కొబ్బరికాయల కాడ చిల్లర లేవు. సో షాప్లో ఉన్నాయట, షాప్లో పోయి తీసుకున్నాం. ఒక దగ్గర పైసలు ఇవ్వాలి, ఒక దగ్గర కొబ్బరికాయ తీసుకోవాలి.
ఏమి వీళ్ళ దగ్గర లేవు
వీళ్ళ దగ్గర లేవట, పైసలు ఆడగొట్టినాము, కొబ్బరికాయ ఈడ తీసుకోవాలి.
అంటే వాళ్ళు వీళ్ళు ఒకటే కావచ్చు, అందుకే.
ఫోన్పే చేసినాం.
అగో ఆవులు ఎట్లా వస్తున్నాయి చూడు మా దగ్గరికి.
కొంచెం
అంటే ఏమైనా తీసుకొస్తే తింటాయేమో, ఏమైనా తెలియదే.
ఏమన్నా తీసుకో. అరే మనం ఏం చెప్పదు ఇంకా.
అవి ఎట్లా వస్తున్నాయి చూడు.
హాయ్. అది ఇక్కడ గడ్డి గిట్లా తెచ్చి ఇక్కడ కొనేది ఉంటుందబ్బా. కొనే కొనేది ఉంటుంది, కొనే కొనేయాలి
ఏంటిది?
గడ్డి. గడ్డి కొంటారు ఇక్కడ. ఎంత అది?
అయ్యో ఉన్నాయబ్బా.
ఫోటోకి చాలు చాలు చాలు.
కాసా ఇయ్యగుంది.
ఇక్కడ వాటర్ వస్తుండే కదా
వాటర్ వస్తాయి నైట్ వస్తుంది,
నైట్లో కాదు, వాటర్ ప్రాబ్లం ఉంది ఇప్పుడు, వాటర్ ఇప్పలే వస్తలే కూడా కూడా.
నైట్లో
తామర చెట్లు తామర చెట్లు ఉన్నాయి కానీ పువ్వులు లేవుగా.
మంచిగా ఉంది కదా. తాబేలు చూడవు,
తాబేళ్ళు అరే అవు
తాబేళ్ళు ఉన్నాయి అన్న,
మూడో నాలుగు ఉన్నట్టున్నాయి కదా, బాగానే ఉన్నాయి తాబేళ్ళు.
మస్తుగా ఉన్నాయి. మూడు నాలుగు ఏడు గడుగుడు ఇంకా పైకి తెలియదు.
అవుగా తాబేళ్ళు కూడా వేసారు ఇలా.
ఇగో నన్ను ఒక ఫోటో దించు.
ఫోటో తీస్తావా? ఇది దర్శనం అయిపోయింది. ఒక చిన్న పూజ కూడా చేయించేది ఉండే, ఆ పూజ కూడా చేయించేసినాము. ఇంకా ఇంటికి పోవాలి. ఇంటికి పోయి మళ్ళీ కొంచెం తినేసి బ్యాంక్ కాడ అయితే బ్యాంక్లో మన గజ్వేల్లో ఏమంటారు, ఏ బ్యాంక్ అది, గ్రామీణ బ్యాంకు. గ్రామీణ బ్యాంక్ పోయి మీద ఆధార్ కార్డు మీద ఫోన్ నెంబర్ నాది ఉంది, నా ఫోన్ నెంబర్ చేంజ్ చేయించి ఆమె ఫోన్ నెంబరు చేయించాలి. ఇంకా టైం అయితే ఏందో పదకొండు పదకొండు అవుతుంది టైము. ఇంకా ఇంటికి పోయి, కానీ గుడికాడ కోసం మస్తు ప్రశాంతంగా ఉంది. చాలా రష్యా చాలా తక్కువ రూమ్ ఎందుకే మరి.
రష్ కూడా లేదు. అదే
సాయంత్రం వస్తారు, సాయంత్రం బాగా వస్తారు ఇక్కడికి.
ఇవాళ ఉంటావా?
పిల్లలను తీసుకొస్తే అయిపోవు.
పిల్లలు స్కూల్ పోయాగా.
ఫోటో దింపవా?
నువ్వు తిను ఫస్ట్, నేను తిన్నా పొద్దుగల. దర్శనం అయ్యేదాకా తినని చెప్పి నువ్వే కదా తినలేదు. తినొద్దంటే మరి నాకు ఏమంటారు తిమ్మిళ్ళు వస్తాయి, నాకు ఓపిక ఉండదు. కంపల్సరీ తినాల్సిందే నేను. తిని
కొంచెం తినేసి పోదాం ఇక.
అవి వచ్చి బండి కూర్చుని పోదామా? తిన్నావా? నిలబడి తీసుకున్నావా?
ఏం తీసుకోలే,
మళ్ళీ నీళ్ళు ఎట్లా దూపు అయితే
నాకేం చూప కాదు నీకే. నేను
అలా లాస్ట్కి పో, లాస్ట్ కౌంటర్కి పో, పోయి Aadhaar card update, phone number change చేయాలని చెప్పు, ఫామ్ ఇస్తుంది.
నువ్వు రావా?
వస్తున్నా పని కూడా భయం అవుతుందా?
మస్తు మంది ఉన్నారు. భయం ఏం కాదు, మస్తు మంది ఉన్నారు.
మందు లాస్ట్కి ఎవరు ఉంటారు? అది అంతా ముందే ఉంటారు. పా వస్తున్నావా?
అప్లికేషన్ ప్రాసెస్ దొంగ పైసలు అప్లికేషన్ పెట్టినప్పుడు అందరూ కదా రిజిస్ట్రేషన్ బుక్ చేసుకోలేదా?
అగో పోయింది ఫోటో.
బుక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నంబర్ కావాలి, నంబర్ కనుక్కోను. ఇంటికి ఫోన్ చేసి నెంబర్ కనుక్కొని నంబర్ చెప్తే డౌన్లోడ్ చేయిస్తారు.
పెద్ద చేసిన
నువ్వు అలా బుక్ చేయనది, అలా ఒప్పుకుంది, పైసలు ఎందుకు కట్టినావు?
కళ్ళు పెద్దది.
అది తప్పు కదా. అది ఇంట్లో.
ఉల్టా హిందీ చెప్పిందా?
హలో
హలో మమ్మీ, ఉల్టా హిందీ చెప్పిన మా అక్క కామా అని చెప్పిన గుడి ఉన్నది.
తమ్ముడు
ఇంట్లో ఆడుకుంటుండు.
ఇంట్లో ఆడుకుంటున్నా?
నేనా?
ఇంక మాకు పొద్దున పోతే ఇప్పుడు ఈ టైం అయింది ఇగో.
పప్ప పప్ప అక్కే చూడు.
ఆధార్ కార్డులు డోర్ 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 పెట్టు, అది పెట్టు, అది పెట్టి డాడీ.
పప్ప
ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి.
హలో
హలో ఒక అక్క కాలు పెట్టింది, పట్టుకొని నీకే నీకే అని టెన్త్ క్లాస్ కలిగిపోయింది. ఈ అక్కి బాబా కళ్ళ జోడు పెట్టుకుంది, వైట్ కలర్ ఇచ్చింది, వేసుకుంటుంది.
అయ్యో సరే
మమ్మీ నా డ్రెస్
చాయ్ పెట్టు, చాయ్ పెట్టు, చాయ్ పెట్టరా భయ్, చాయ్ తాగుదాం, నెత్తిన వస్తుంది తిరిగి తిరిగి.
మాకు ఇంకా చెయ్యి
మమ్మీని అడుగు.
అయిపోయినాయా?
అయితే మేము తిన్నాం.
మీరే మీరే తిన్నారా?
యా, మళ్ళీ అన్నం చూడు ఎంత తక్కువ.
అన్నం తక్కువే. మామయ్య వచ్చిండు ఇంతకుముందు వచ్చిపోయాడు.
ఎప్పుడు ఏమన్నా
ఏమనలే.
చిన్న ఎటు పోయింది అన్నాడు.
నువ్వేమన్నా
చిన్న లేదు పోయింది.
చిన్న స్కూల్కి పోయింది అని చెప్పినాము.
ముందు మనొచ్చుగా.